రైతు దీక్ష సభలో మాట్లాడిన వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైన నారా చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు టీడీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి అయిన నారా లోకేష్ నాయుడుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ గత సార్వత్రిక ఎన్నికల ముందు అధికారం కోసం, రైతుల కోసం, వారు పండించే పంటలకు గిట్టుబాటు ధరల కోసం 5,000 రూపాయల కోట్ల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పిన బాబు అధికారంలోకి వచ్చిన తర్వాత దానిని గాలికి వదిలేశారంటూ ఫైర్ అయ్యారు. బాబు మరలా అధికారంలోకి రాలేమని ఫిక్స్ అయ్యే దోచుకుంటున్నారు. ఇలా దోచుకున్న సొమ్మును సింగపూర్, జపాన్ లాంటి దేశాల్లోనే కాకుండా అమెరికా లాంటి దేశాల్లో దాచుకుంటున్నారు. బాబు అండ్ కో దాచుకున్న ప్రతి ఒక్క పైసాను కక్కిస్తామని ఆయన బాబుపై ఫైర్ అయ్యారు. బాబు వేసే బిస్కెట్ల కోసం ఆశపడి తమ అధినేతను, తమ పార్టీకి చెందిన వారిని టార్గెట్ చేస్తూ సోయిమర్చి విమర్శలు చేసే చెంచాగాళ్లను పట్టించుకోమని ఆయన అన్నారు. ఇండియాలోనే టాప్ పొలిటీషియన్ అయిన జగన్ గురించి ఎటువంటి అర్హత లేని, అసలు పసలేని సోమిరెడ్డి, చంద్రమోహన్ రెడ్డి చేసే విమర్శలను ఎల్లో మీడియా మినహా ఎవరూ పట్టించుకోరు అని, మేము అయితే ఆయన్ని లెక్క వేసుకోవడం లేదని, బాబు మెప్పు కోసం మాట్లాడాలి కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అంటూ నాని ఫైర్ అయ్యారు. ఇక వర్ధంతికి జయంతికి తేడా తెలియని శుద్ధ పప్పును ఒక దద్దమ్మను మంత్రిని చేశారని లోకేష్ పై విరుచుకుపడ్డాడు. నీళ్లు లేని ఇబ్బందిని ఏర్పాటే లక్ష్యం, తమ పార్టీకి ఓటేస్తే ఉరేసుకున్నట్లే అని తమ గురించి నిజాలు చెప్పుకున్న నారా లోకేష్ నాయుడు తన రాజకీయ అనుభవం ముందు బచ్చా అంటూ నాని లోకేష్ పై విరుచుకుపడ్డాడు. జగన్ విమర్శించే ముందు చంద్రబాబు నాయుడు గతాన్ని తెలుసుకోవాలని, పిల్లనిచ్చే రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన సొంత మామనే వెన్నపోటు పొడిచిన చరిత్ర బాబుది. అయినా ఇప్పుడున్న వారంతా ఆనాడు ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచిన దొంగల బ్యాచ్ అని కాదు అని చెప్పేద్దాము వాళ్లకు ఉందా అంటూ నాని బహిరంగ సవాల్ విసిరాడు.